Tollywood star hero Vijay Deverakonda ఇప్పుడు Kingdom Movie తో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. కమర్షియల్ యాక్షన్ ఎంటర్ టైనర్గా తెరకెక్కుతున్న ఆ మూవీలో Baghyashree Borase హీరోయిన్గా నటిస్తున్నారు. జెర్సీ ఫేమ్ Gautam Tinnanuri దర్శకత్వం వహిస్తున్నారు. Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్న ఆ మూవీ జులై ముప్పై ఒకటో తేదీన విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రమోషన్స్లో వేగం పెంచారు మేకర్స్. ఇప్పటికే విడుదలైన సాంగ్స్కు మంచి స్పందన రాగా శనివారం ట్రైలర్ విడుదల చేయనున్నారు. ఇంతలో Vijay Deverakonda, గౌతమ్ తిన్ననూరితో star director Sandeep Reddy Vanga special interview నిర్వహించారు. ఆయనే హోస్ట్గా వ్యవహరించారు. అందుకు సంబంధించిన ఫుల్ వీడియో మేకర్స్ రిలీజ్ చేయగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఇంటర్వ్యూలో సందీప్ కింగ్డమ్ మూవీపై తన మొదటి రివ్యూ ఇచ్చారు. యాభై నిమిషాలపాటు సినిమాను చూశానని సందీప్ తెలిపారు. ఆర్ఆర్ లేకపోయినా బాగా కనెక్ట్ అయ్యానని వెల్లడించారు. ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమా చూసినప్పుడు బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ లేదనే విషయానికి తాను మర్చిపోయానని చెప్పిన సందీప్ అంతగా లీనమయ్యానని పేర్కొన్నారు. ఆసక్తికరంగా సీన్స్ ఉన్నాయని చెప్పారు. ప్రతి మూమెంట్ ఎంగేజింగ్గా ఉందని చెప్పారు. అయితే Anirudh Ravichander మ్యూజిక్ చాలా ఫ్రెష్గా ఉంటుందని, ఆర్ఆర్ అద్భుతంగా ఉండబోతుందన్నారు. నిజానికి అనిరుధ్కు ఇది కొత్త జోనర్ మూవీ అని అన్నారు. అందుకే స్పెషల్గా ఆయన వర్క్ ఉండనుందని వ్యాఖ్యానించారు. ఆడియన్స్కు ఫీస్ట్ అని హామీ ఇచ్చారు. సినిమాతో హిట్ కొట్టేశారని రివ్యూ ఇచ్చారు. Vijay Deverakonda పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడని ప్రశంసల వర్షం కురిపించారు. సినిమాలో విజయ్ మూడు డిఫరెంట్ గెటప్స్లో కనిపించనున్నారని తెలిపారు. లుక్స్ అదిరిపోయాయని చెప్పారు. ఇప్పుడు సందీప్ కామెంట్స్తో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయని చెప్పాలి. మరి మూవీ ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.